అండి.
ఎట్లుందండి ఖమ్మంలో ఎంపీ ఎలక్షన్స్ హడావుడి మొత్తం?
అంటే ఎన్నికలకి ఇంకా 40 రోజులు టైం ఉంది కాబట్టి, అంటే మేము 30 రోజులు టైం ఉంది కాబట్టి మేము చూస్తున్న వాతావరణం ఏంటంటే ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పోటీ అంటే విపరీతమైన ప్రచారం నిర్వహిస్తున్నారు.
30 రోజులే ఉన్నాయి బాగా.
అంతవరకు సమాచారం అయితే నేను చూసిన సమాచారం అయితే అంతవరకు ఉంది.
ఓకే, ఇక్కడ ఎట్లుందండి వాతావరణం మొత్తం? ఎవరు ఇప్పుడు నామా నాగేశ్వరరావు ఉన్నాడు సిట్టింగ్, ఇక్కడ 7 కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ బీజేపీ నుంచి మీరు చెప్తున్న వినోదరావు గారు, ఎట్లుంది ఇక్కడ రెస్పాన్స్?
అంటే ఇప్పుడు నామా నాగేశ్వర గారు గతంలో ఏ పార్టీ నుంచి పోటీ చేసిండు, మళ్ళీ ఓడిపోయిన తర్వాత ఏ పార్టీలో పోయిండు, అదొక విషయం గుర్తుంచుకోవాలా.
ఓకే,
తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించలే. అభ్యర్థిని ప్రకటించిన దాంట్లో బీజేపీ పార్టీ ఉన్నారు. బీజేపీ పార్టీ ఎందుకు అభ్యర్థి ప్రకటించిందంటే నరేంద్ర మోడీ గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని వారి అభ్యర్థిని ప్రకటించారు. వారి అభ్యర్థి ప్రచారం జరుగుతుంది.
ఓకే, ఈసారి ప్రధానిగా ఎవరు అవ్వబోతున్నారు?
మీరు అడిగే క్వశ్చన్కి ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు చెప్పే సమాధానం ఒకటే, నరేంద్ర మోడీ గారు.
ఎందుకు రాహుల్ గాంధీ కాలేడా? అక్కడ జోడయాత్ర న్యాయయాత్రలు చేస్తున్నాడు.
ఇంకా ఆయన ఇంకెన్ని సంవత్సరాల పైన యాత్రలు చేయడం తప్పితే ఆయన ప్రధాని ఎప్పటికీ కాలేడు రాహుల్ గాంధీ గారు.
ఎందుకండి ఆయన దాంట్లో మైనస్ ఏంటి, మోడీ గారి దాంట్లో ప్లస్ ఏంటి?
అంటే నరేంద్ర మోడీ గారు అటువంటి వ్యక్తి ఈ దేశం లాస్ట్ 10 సంవత్సరాలు, ఈ గత 70 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ.
ఓకే
కాంగ్రెస్ పార్టీ చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు బీజేపీ పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టి ఇలా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ఒకసారి ప్రధానమంత్రి కావాలని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇలా పార్టీ నాయకులు విశ్వసించడం కాదు, ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. రాహుల్ గాంధీ గారు పరిణతి చెందినటువంటి వ్యక్తి, రాజకీయ నాయకుడు కాదు.
ఓకే,
వారు ఇంకొక 30 ఏళ్ళు వాళ్ళు కష్టపడ్డా, ఆయన కష్టపడ్డా, ఆయన ఎప్పటికీ ప్రధాని కాలేడు ఈ దేశానికి.
మన ఖమ్మం వరకు వస్తే ఇక్కడ అలయన్స్లో వాళ్ళు TDP అండ్ జనసేన ఇక్కడ సపోర్ట్ ఇస్తుందండి బీజేపీ అభ్యర్థికి.
తప్పకుండా ఇవ్వాలండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోకి ఎప్పుడైతే Janasena party TDP party join అయిందో, కలిసిన తర్వాత ఆ పార్టీ అనేది ఆ పార్టీల యొక్క ఎట్లంటే అది జాతీయంగా పొత్తున్న అంశం. ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏ అంటేనే జాతీయంగా ఉన్నటువంటి పొత్తులో భాగంగా దేశంలో ఎక్కడ TDP అభిమానులు ఉన్నా, దేశంలో ఎక్కడ జనసేన అభిమానులు ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేయాలి. తప్పకుండా వాళ్ళు సహకరిస్తారు. ఆ విధంగానే ప్రణాళికలు రచిస్తారు.
ఎందుకు ఈ క్వశ్చన్ వచ్చిందంటే లాస్ట్ టైం ఇక్కడ జనసేన నిలబడితే కూడా కాంగ్రెస్కి ఓట్లు వేసిన హిస్టరీ ఉంది TDP పార్టీకి. ఇప్పుడు TDP ఓట్లు బీజేపీకి పడతాయని గ్యారంటీ ఏముంది?
అంటే ఒకటండి, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు నమ్మగలిగినటువంటి వారి యొక్క కూటమిలో ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే
కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు గారిని ఈసారి పొత్తులో భాగంగా లాస్ట్ టైం నరేంద్ర మోడీ గారితో పొత్తు కలవకపోవటం వల్ల చంద్రబాబు నాయుడు గారికి ఏం జరిగిందనేది దేశ ప్రజలందరికీ తెలుసు.
ఓకే,
ఈసారి ఆ తప్పు జరగకూడదని చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ పొత్తులో ధర్మంలో భాగంగా నరేంద్ర మోడీ గారిని కలవటం, పొత్తు ఓకే కావడం జరిగింది. 100కు 100% ఈసారి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి TDP నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, 100% భారతీయ జనతా పార్టీ నిలబడ్డ అభ్యర్థులకి ఓటేసి గెలిపిస్తారని విశ్వసిస్తున్నాం.
అంటే లాస్ట్ అసెంబ్లీలో కాంగ్రెస్ పడ్డది, ఇప్పుడు ఎంపీ వచ్చేసరికి మోడీ గారికి వేస్తారంటారు.
అది అంటే మీకు ఒక రెండు విషయాలు చెప్పగలుగుతా. ఒకటి, ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల హిందువుల ఆకాంక్ష ఏదైతే ఉందో శ్రీరామ మందిరాన్ని నిర్మించినటువంటి గొప్ప నాయకుడు, దర్శకత్వం ఉన్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అది అయోధ్య తీర్థ సాక్షి ద్వారా నడిచిండ్రు.
ఓకే, ప్రతిపక్షాలు
తర్వాత మీరు అన్నారు, అంటే మీరు క్వశ్చన్స్ కూడా అడగవచ్చు, అంటే నరేంద్ర మోడీ గారిని క్రిస్టియన్ సోదరులు వ్యతిరేకిస్తారు, ముస్లిం సోదరులు వ్యతిరేకిస్తారని మీరు అనొచ్చు. అంటే కాశ్మీర్ని మన భాగం చేసినటువంటి నాయకుడు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ ఉంది, ముస్లింలే ఉన్నారు. ఇలా వాళ్ళకి హక్కులు కల్పించారు, వాళ్ళకి ఒక ఓటేసి హక్కును కల్పించారు, త్రిబుల్ తలాక్ను తీసుకొచ్చారు. నేను ఇంకో విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరిగితే ఈ దేశం నుంచి అక్కడ చదువుకునే పౌరులు కావచ్చు, అక్కడ నివాసత్వం ఉన్నటువంటి పౌరుల్ని యుద్ధం ఆపి 24 గంటలు ఆపి రష్యాని ఉక్రెయిన్ యుద్ధం ఆఫ్ చేసి అక్కడి నుంచి విమానాలు పెట్టి ఇండియానికి జనాలను తీసుకొని వచ్చారు ప్రజల్ని. ఆ తీసుకొచ్చిన దాంట్లో క్రిస్టియన్స్ ఉన్నారా, ముస్లిమ్స్ ఉన్నారా, హిందూస్ ఉన్నారా అని చూడలేక నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారు బిడ్డలు కాబట్టి వారందరికీ సమానమని నేను భావిస్తున్నా, అందరూ భావిస్తున్నారు.
అంటే అంత్యోదయ సిద్ధాంతాన్ని కరెక్ట్గా ఫాలో చేస్తున్నంటున్నారు.
తప్పకుండా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్.
అంటే ఇప్పుడు ఈ కోవిడ్ వ్యాక్సిన్ కానీ ఫ్రీ రేషన్ కానీ అందరికీ వెళ్తుందంటారు.
మీరు మళ్ళీ చెప్తున్నాను, నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల క్రితం ఈ దేశం ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక చదువుకున్న వ్యక్తిగా. గతంలో 60 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, జీడిపిలో మనం ఇలా 5వ స్థానంలో ఉన్నాం, ప్రపంచంలోనే 5వ స్థానంలో ఉన్నాం, రేపు రానున్న 10 ఏళ్ళు 3వ స్థానానికి ఎదుగుతున్నాం. మీరు చూడండి, డిజిటలైజేషన్ కావచ్చు, మీరు అన్నటువంటి కరోనా వ్యాక్సిన్ కావచ్చు, మీరు అంటే రేషన్ బియ్యం కావచ్చు, మీరు అంటున్న వైకుంఠధామాలు కావచ్చు, మీరు అటువంటి గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, మీరు అంటున్నటువంటి ముద్ర యోజన కావచ్చు, విశ్వకర్మ యోజన కావచ్చు, విదేశాలకు పోయి చదువుకున్నటువంటి పిల్లలు కావచ్చు, దౌత్యపరమైనటువంటి విషయాలు కావచ్చు, దేశాల మధ్య పరస్పరమైనటువంటి సహకారాలు కావచ్చు, గత 60 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేయింది, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసింది అనేది మాత్రం ప్రజలు విశ్వసిస్తున్నారు, ప్రజలు నమ్ముతున్నారు.
ఓకే, యాజ్ అడ్వకేట్గా మీరు చెప్పండి, ఇప్పుడు కొత్తగా లాస్లో చేంజెస్ చేస్తా అంటున్నారు, ఇంకోటి కొన్ని అమెండ్మెంట్స్ చేంజ్ చేద్దాం అనుకుంటా ఆర్టికల్స్లో, కాన్స్టిట్యూషన్లో. ఇది మెజారిటీ 370 దాటితేనే, సభ్యులు దాటితేనే మనకి ఉంటుందనేసి పైన బీజేపీ పార్టీ చెప్తుంది.
అది 100%.
ఇది ఎంతవరకు?
అంటే మనకి లోక్సభలో 370 దాటితే ఏ బిల్ అయినా ఏదైనా అంటే రాజ్యాంగాన్ని అలైన్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అమెండ్మెంట్ చేసుకోవడానికి. అట్లా అని చెప్పి చాలామంది రాజ్యాంగాన్ని మారుస్తారని అదే అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మేము లీగల్ సంబంధించి కూడా ఈ మధ్యన కొన్ని చట్టాలు కొత్తగా రూపొందించడం జరిగింది. అవి కూడా ఏమంటారంటే చట్టాలని కఠితరం చేస్తే ఏ అయితే క్రైమ్స్ జరుగుతున్నాయో క్రైమ్స్ మీద మనం అదుపులో పెట్టగలుగుతాం. మన దేశం ఏమి చిన్న చిన్న దేశాలకు 10 కోట్లు 5 కోట్ల జనాభా ఉన్న దేశం కాదు, మనది 140 కోట్ల జనాభా ఉన్న దేశం. కాబట్టి ఈ దేశం ఇంత ఐకమత్యం ఉండాలంటే ప్రజాస్వామ్య నిర్ణయాలు తప్పు తీసుకోక తప్పదండి.
ఓకే, మొత్తానికి ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లుందండి? మొత్తం tandravinodrao గారికి ఎట్లుంది, నామా నాగేశ్వరరావు గారికి ఎట్లుంది?
నామా నాగేశ్వరరావు గారు అసలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది లేదండి. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రజలు విశ్వసించట్లేవు. సరే, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జరిగింది. అందులో మన బీజేపీ పార్టీ సంబంధించి కూడా మన బీజేపీ పార్టీ వాళ్ళు కూడా పోటీ చేసినారు, 13% ఓట్లు సాధించగలిగినారు, మంచి స్థానానికి వచ్చారు. ఎప్పుడైతే ప్రభుత్వం పోయిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు, వాళ్ళ బిడ్డ లిక్కర్ స్కామ్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అవినీతి మరకలు. కాబట్టి ఈ అవినీతి మరకలకి ఈరోజు ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. ఇవాళ నామా నాగేశ్వరరావు గారికి ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు.
ఓకే, కాంగ్రెస్ అన్న మార్పు అయితే వచ్చిందా అండి 100 రోజుల పరిపాలనపై? మీ నేను క్వశ్చన్, 100 రోజుల పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ అన్న ఏమొచ్చిందండి? ఉచిత బస్సులు పెట్టినాడు. ఎవరు తిరుగుతున్నారు ఉచిత బస్సులు? కొంతమంది లాభం, కొంతమందికి నష్టం. డబ్బులు పెట్టి తిరిగేటోళ్ళకి నష్టం. నేను అనేది ఉచితం పెట్టడం నేను తప్పే అంటున్నా. ఆ మందం మీరు ఎక్కువగా బస్సులు పెట్టి లేడీస్కి ఉచిత బస్సులు పెడితే డబ్బులు కట్టుకుని పోయేటోళ్ళు సంతోషంగా పోతారు. ఇంకా హామీలు అంటారా, రైతు బంధు ఎక్కడ పోయిందో తెలియదు, రైతు బంధు ఏం జరిగిందో తెలియదు, ఇంతవరకు ఏం చెప్పలేదు. మహిళలకు 2500 ఇస్తాడు, ఎంతవరకు వచ్చిందో తెలియదు. కరెంటు బిల్లు అన్నాడు, అది ఒక నెల 0 వస్తుంది, రెండో నెల 2000 వస్తుంది కరెంటు బిల్లు. ఈ 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ కూడా ఇలా పార్టీలో ఇలా ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు Revanthreddy. సీఎం కాకముందులా ఏం మాట్లాడాడు? మేము పార్టీలు ఎవరిని చేర్చుకోము, మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వం, మాది అవసరం లేదు, మాది అవసరం లేదు, మిమ్మల్ని కూలుస్తాం కూలుస్తాం ఎవరంటే నీకెందుకు? నీ నీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఎన్నికైన ఎమ్మెల్యేల మీద నీకేం నమ్మకం లేకపోతే నువ్వు రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలిస్తావు Revanthreddy? నువ్వు ప్రజల్ని, నువ్వు ఎమ్మెల్యేని చేర్చుకుంటావు, నువ్వు ఎమ్మెల్యేని చేర్చుకోవటం వల్ల ఏం జరుగుతుంది? ప్రజాస్వామ్యం కూని అవుతుంది. నువ్వే అన్నావు ఈ 7వ గ్యారంటీ, 7 గ్యారంటీ ఇదే, నేను పార్టీలో జాయిన్ చేసుకున్నాను చెప్పు నువ్వు. అది
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారని మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడండి, దానిపై మీరేమంటారు?
అసలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు వారు ఏ నిమిషం ఏం మాట్లాడతారో వారికే తెలియదు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
వారు గతంలో రాజగోపాల్ రెడ్డి గారు మన బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు వారు అసలు Revanthreddy ఇది, Revanthreddy అది, ఇక తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిండు. ఇదే Revanthreddy మళ్ళీ మన ఇదే Revanthreddy ఇదే రాజగోపాల్ రెడ్డి నిన్న వాళ్ళ ఇంటికి పోయి భువనగిరి పార్లమెంట్ సమావేశం పెడితే అసలు ఇక Revanthreddy గారు అంత నాయకుడు లేడని చెప్పిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అసలు నువ్వెంత, నువ్వు ఒక ఇది అని Revanthreddy అయితే ఇప్పుడు నిన్న స్టేట్మెంట్ వచ్చిండు, 10 సంవత్సరాల వరకు నువ్వే సీఎం అని చెప్పిండు. అంటే వీళ్ళ మాటల విలువ ఎక్కడ ఉన్నాయో మీరు చెప్పాలి, ఇక ప్రజలు ఆలోచించుకోవాలి.
నేను అంటుంది ఏంటంటే 8 సీట్లు, 8 మంది ఎమ్మెల్యేలు నిజంగా టచ్లో ఉన్నారా కాంగ్రెస్కి?
మీరు అది joke of the decade. Bharatiya Janata పార్టీకి సంబంధించిన 8 మంది ఎమ్మెల్యేలు లాగే ఒక్క ఎమ్మెల్యేని తీసుకున్న 24 గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలటం ఖాయం. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. ఒక సామాన్య ప్రజలుగా నేను చెప్తున్నా, రాజకీయ సంబంధించిన వ్యక్తిగా నేను చెప్పట్లేదు, ఒక చదువుకున్న వ్యక్తిగా, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా, కానీ ఒక సామాన్యుడికి మాత్రం ఈ సమాధానం మీకు చెప్పదలుచుకున్నా.
ఓకే అండి, thank you.
మంచిదని.